చాలా ఏళ్ళ తర్వాత, I mean ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి నేను ఎంత కామ్ కూల్‌గా ఉన్న పర్సన్‌ని కొన్ని సిట్యుయేషన్స్ అండ్ చూసి మనుషుల మెంటాలిటీ నేనేందంటే వాడంటే పడి మాట అంటే పడడం ఇవి నార్మల్‌గా ఉంటాయి. ఎందుకులే మన పని మనం చేసుకోవడానికి వచ్చినాం, గొడవలు ఎందుకులే అన్న ఇంటెన్షన్‌తోని ఉంటా. I mean mentality అనేది ఫస్ట్ నుంచి అలానే ఉంది కాబట్టి ఇండియాలో జరిగినప్పుడు కూడా ఎవని జోలికి గొడవలకి వెళ్ళకపోవడం, ఏమైనా ఎవరన్నా కూడా లైట్ తీసుకోవడం, మాట్లాడకపోవడం, మన పని మనం చూసుకో ఉండడం. ఎవనితోని ఎందుకు లొల్లి, మన పని మనం చేసుకుంటే అయిపోద్ది కదా అన్న మెంటాలిటీ ఉన్నోడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాడిని ఏంటంటే వీడు సైలెంట్‌గా ఉంటాడు. వీడిని ఏమైనా అనొచ్చు, ఏ పనైనా చెప్పొచ్చు, వాడేంది మళ్ళీ ఉల్టా మాట్లాడడు, ఏం అడగడు అన్న ఒక ధైర్యంతోని ప్రతి ఒక్కరు రెచ్చిపోవడం అన్నట్టు. ఏ వీడేమంటాడు, నేను ఏమన్నా అన్నాడు వాడతాడు, I mean ఏం చెప్పినా చేయాల్సింది అని వానికి సంబంధం లేదు. వాడు మన లెక్క మనిషి, వాడు ఈక్వాలిటీ, వాడు పెద్ద తోపేం కాదు. అది అది అలసు అయిపోయింది అన్నట్టు. ఒక్కసారి రెండు సార్లు కంటే అది ఏం అనిపించదు. అలసు అయిపోయేసరికి మనిషికి ఏమనిపిస్తుంది, అరే అమ్మ నేనేమన్నా నువ్వు నా అట్లా ఉంటావు, నువ్వు నా లెక్క పని చేసానికి వచ్చినావు, నువ్వు నన్ను డామినేట్ చేస్తున్నావు, ఏంది నువ్వు నీ సంగతి ఏంది ఆ? అని మాట్లాడేసరికి వీళ్ళకి అప్పుడు కాలుతుంది. ఇప్పుడు ఎవరికైనా కూడా ఒక లిమిట్ వరకు ఎవడైనా కూడా ఓపిక పడతాడు. ఆ లిమిట్ క్రాస్ చేశారు అనుకోరి మనుషులకి వెళ్ళి ఆ తట్టుకోలేనంత కోపం వస్తుంది. ఎవర్రా నువ్వు చెప్పుకో, ఏం చేస్తావురా, నీ వల్ల ఏమవుతుంది, నువ్వు ఎవరిని ఎవరిని చెప్పుకుంటే చెప్పుకో, చూసుకుందాం అయ్యేదేముంది, ఉంటుంటే పీక్తా పీక్తా జాబ్ నీతోనే అయ్యేది, నీ కూడా ఎందుకు భయపడేది అన్న స్టేజ్ కాదు. అదే నా మెంటాలిటీ కూడా అట్లనే అయిపోయింది. చెప్పుకో, ఎవరిని చెప్పుకుంటూ చెప్పుకొని మాట్లాడతా ఆ టైంలో. ఎందుకంటే మనిషి ఏ రకంగా ఉంటారంటే నువ్వు భయపెట్టినా కొద్దీ వాడు భయపడుతూనే ఉంటాడు. ఎంత భయపడ్డావు అనుకో, అంటే I mean మన చేతగానితనం ఇంకా తీసుకుంటారు అన్నట్టు. అరే వాడు ఏమన్నా ఏమనలేడు, ఏం పీకలేడు, ఏం చేస్తాడు వాడు, ఏం చేయలేడు అన్న ఫీలింగ్ కదా. ఒక్కసారి తెగించినావు అనుకో, ఏందిరా ఏం చేసుకున్నావు చేసుకో అన్న టైం మాట్లాడినావు అనుకోండి, వాడు అప్పటికి వానికి అర్థమైంది, అరే వీడిని అని ప్రయోజనం లేదు అంటే. అప్పుడు నాకు ఇక్కడికి వచ్చినాక రియలైజేషన్ ఏంది ఏంటంటే నోరు మూసుకొని ఉండొద్దు, అనాలి. మన తప్పున్నా లేకపోయినా మాట అనాలి, భయపడద్దు, బాధపడద్దు. ఏమైతుంది, ఏదో ఒకటి జరుగుతుంది. అయితే రెండు విషయాలు జరుగుతాయి, అంటే ఎస్ are no, అయితే ఉంటాం లేకపోతే పోతాం, ఈ టైప్లో ఉంటది కదా. అలాంటప్పుడు నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా రెండింటిలో ఒకటి ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటప్పుడు నీ ఆత్మాభిమానం చంపుకొని నువ్వు ఏదో జరిగి ఏదో ఎట్లా ఏదో ఒకటి జరుగుతది. నువ్వు అన్నావంటే నీ మనసుకు సాటిస్ఫాక్షన్ ఉంటది కదా! వాడిని ఒక మాట అన్నావు, నీ అన్నందుకు నువ్వు రివర్స్ అన్నావు. అలానే ఉంటది. నువ్వు వాడు అనవసరంగా నన్ను అన్యాయంగా అన్నాడు. నేనేం చెప్తా దేవుడా చూసుకో అంటే దేవుడిదేం దేవుని మీద ఏసే టైంలో దేవుని మీద ఎయ్యాలి. అనే టైంలో మనం అనాలి. అర్థమైందా? అన్నిటికి దేవుడే ఉంటాడంటే దేవుడు అన్ని చూసుకుంటూ చూస్తూనే ఉంటాడు. కొన్నిటి మనం కూడా చూసుకోవాలి. కొన్ని విషయాలు మన చేతుల్లో లేనప్పుడు వదిలేయాలి. కొన్ని మన చేతుల్లో ఉన్నప్పుడు మాట్లాడాలి. ఇది నేను నేర్చుకుంది.